హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి హైనెక్ బ్లౌజ్ మూడే మూడు పాయింట్స్ తోటి, 3 పాయింట్స్ కుదిరితే హైనెక్ బ్లౌజ్ అయితే కంపల్సరీ నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది. చాలా మందికి హైనెక్ బ్లౌజ్ కట్ చేయాలంటే ఇక్కడ సంకలలో ముడత వస్తుంది, ఇక్కడ మనకు నెక్ కరెక్ట్ షోల్డర్ కరెక్ట్ రావట్లేదు అని చాలా మంది కాంప్లీట్ చేస్తుంటారు కదా. అది ఎందుకు వస్తుంది, ఏం తప్పు చేస్తున్నారని వివరంగా చెప్దాం అనుకుంటున్నాను. మన వీడియో చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన వాళ్ళు చూసిన వాళ్ళకి అందరికీ చాలా thank you. కానీ వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మన వీడియో ముందుకెళ్తుంది. ప్లస్ నాకేమన్నా ఉంటే కొంచెం మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేయగలుగుతాను. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు, మేము ఏదైనా రాంగ్ చేస్తే కూడా చెప్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. ఓకే, మనం ఇప్పుడు వీడియోలోకి ఈ సైజు బ్లౌజ్ వచ్చేసి ఈ మోడల్ బ్లౌజులు అన్నట్టు, పైతాని పట్టు ఒకటి, ఇది పోచంపల్లి పట్టు ఒకటి అన్నట్టు. అయితే దీని సైజ్ వచ్చేసి నడుము 34, చెస్ట్ వచ్చేసి 44, హైట్ వచ్చేసి 16. ఈ సైజు బ్లౌజ్ మనం హై నెక్ అంటే చాలా పెద్ద సైజు, హైట్తో సహా అన్ని. దీన్ని పెద్ద సైజు బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి, దాని షోల్డర్ ఎంత పెట్టాలి, మన నార్మల్గా సంక డౌన్ ఎంత పెట్టుకోవాలి, ముడతలు రాకుండా ఏ పాయింట్స్ యూజ్ చేయాలి, 3 పాయింట్స్ తోటి మనం హైనెక్ బ్లౌజ్ అయితే ఈజీగా కట్ చేసుకోగలుగుతాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ మనం హైట్ తీసుకుంటామా, హైట్ తీసుకోండి. ఫస్ట్ హైట్ వచ్చేసి మనకు 16 ఇంచెస్, కానీ మనం ఎంత పెట్టుకోవాలి, కుట్లతో సహా 17 ఇంచెస్ పెట్టుకోవాలి. 1 ఇంచు కుట్లకి పెట్టుకున్న తర్వాత మనం చుట్టుకొలత పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు ఇక్కడ డాట్ వదిలేసి మిగతాది ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది ఎక్స్ట్రా. ఇవి 2 పాయింట్లు అయితే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కాబట్టి పాయింట్ల దిక్కు యాడ్ చేస్తలేను. ఇప్పుడు మనకు తెలియని 3 పాయింట్లు ఏంటంటే షోల్డర్ వచ్చేసి ఈ సైజు వాళ్ళకి అంటే చెస్ట్ వచ్చేసి 44 ఉన్న వాళ్ళకి 8.5 పెట్టుకోండి. ఓకేనా, 8.5 పెట్టుకోండి. 8.5 పెట్టేసుకొని 4.5 షోల్డర్ ఉంచుకోండి, నెక్ 4 ఉంచుకోండి. మొత్తం టోటల్గా 4.5 అయిపోయి 8.5 అయిపోయింది కదా. ఓకే, మళ్ళీ నెక్ డౌన్ వచ్చేసి 3 పెట్టుకోండి. 3 పెట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఈజీ trick తోటి చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం హై నెక్ బ్లౌజులు కంపల్సరీ షోల్డర్ సైడ్ డౌన్ అయితే ఉండాలి. కంపల్సరీ షోల్డర్ సైడ్ డౌన్ కావాలి. మన హైట్ దగ్గర నుంచి అంటే నెక్ సైడ్ నుంచి shoulder side arm side down కావాలి. ఎందుకంటే చాలా మంది నార్మల్ నెక్ అయితే మనం ఇలా డౌన్ అవుతాం కదా, కానీ హై నెక్ మాత్రం ఇలా డౌన్ కావాలి. ప్లస్ మళ్ళీ మనం ఇది 8.5 పెట్టుకున్నప్పుడు కంపల్సరీ ఇది కూడా 8.5 పెట్టుకోండి. ఈ చాలా మంది ఇది తప్పు చేస్తారు, 8.5 పెట్టుకోరు. ఎందుకంటే 8.5 పెట్టుకున్న తర్వాత మనకి డౌన్ అయినది హాఫ్ ఇంచ్ తగ్గిపోతుంది ఆల్రెడీ.
మనకు ఆర్మ్ రౌండ్ అనేది తగ్గిపోతుంది మీరు పెట్టుకోకపోతే. ప్లస్ సేమ్ వచ్చేసరికి ఇక 9.5 ఆర్మ్ డౌన్ ఉంది, 9.5 వచ్చేసింది. లేకపోతే 9.5 రాదు. మనకి chest point arm round point same కలవాలి. చూడండి చెస్ట్ 44 వచ్చింది కదా, ఈ 44 అంటే మనకి 11 కదా, ఎగ్జాక్ట్ 11 చెస్ట్ పాయింట్ వచ్చేసింది. ఇవి కరెక్ట్ రావాలంటే ఫస్ట్ మనం ఫస్ట్ పాయింట్, సెకండ్ పాయింట్, ఈ థర్డ్ పాయింట్ అనేది మూడు యూజ్ అయితే హైనెక్ బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఎంత కరెక్ట్గా అంటే మీకు అద్దినట్టు బాడీకి అద్దినట్టు హైనెక్ బ్లౌజ్ రాదు అన్న వాళ్ళకు కూడా వస్తుంటది. ఇలా కట్ చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఏం చేయాలి, ఏ ఏ పాయింట్ ఎక్కడ పెట్టుకోవాలనేది చూసుకుందాము. స్ట్రేట్గా వచ్చేసి వచ్చిన తర్వాత మీకు కట్ చేసి ఈ డాట్ ఎంత పెట్టుకోవాలి, మనకైతే నార్మల్ నెక్లకైతే కొంతమంది చెప్తుంటాము షోల్డర్ రెండు షోల్డర్ల మధ్యలో ఫోల్డ్ చేసి డాట్ పెట్టుకోవాలని చెప్తాం. దీనికి మాత్రం ఈ trick ఉంటుందండి. మనం సైడ్ కుట్లు వేసుకుంటాం కదా, ఈ సైడ్ కుట్లు వేసుకునే దగ్గరికి ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ కచ్చిక పెట్టేసేయండి. చాలా ఈజీ trick ఇది, చాలా మందికి తెలియదు. అంటే హై నెక్ మాటికి ఇట్లా చాలా బాగుంటది అన్నట్టు. ఎందుకంటే ఫిట్టింగ్ కూడా మనకు షోల్డర్ దగ్గర కానీ బ్యాక్ పార్ట్ కానీ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, మళ్ళీ హైట్ ఎక్కువ ఉంది కాబట్టి 5 ఇంచెస్ అయితే పెట్టుకోండి. కంపల్సరీ 5 ఇంచెస్ ఉండాలి డాటు. ఓకే, నెక్స్ట్ ముందు భాగంలోకి వెళ్దాం. ఇదిగోండి, మనము నార్మల్గా హై నెక్ కూడా క్రాస్ కటింగ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. క్రాస్ అయితే కొంచెం ఫినిషింగ్ వస్తుందని ఫస్ట్ క్లాత్ క్రాస్గా ఇట్లా పెట్టేసుకున్నాను. మన క్లాత్ క్రాస్ ఎలా ఉండాలనో ఫస్ట్ విధానం అన్ని చూపించాను. క్లాత్ ఇది స్ట్రేట్ ఉంటది, దీన్ని మనం క్రాస్ వేసుకోవడం వల్ల క్రాస్ అవుతుంది. ఇదిగోండి క్రాస్ వేసినాను, వేసి చుట్టూ డ్రా చేసినాను, డ్రా చేసి తీసేసిన. తీసేసి ఫస్ట్ హైట్ ఎక్కువ ఉంది కాబట్టి వీళ్ళ బ్లౌజ్కి కింద క్రాస్ పట్టీకి మనం అందరికి 2.5 వదిలితే వీళ్ళకి 3.5 వదిలేసిన. మీకు 3 అండ్ హైట్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు నార్మల్గా 3.5 పెట్టుకోవచ్చు. ఈ పాయింట్ నుంచి కూడా మీరు చెస్ట్ పాయింట్ ఎంత ఉందో దాన్ని బేస్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు క్రాస్ పట్టి. ఎందుకంటే వాళ్ళ కొలత బ్లౌజ్ అలాగే ఉంది కాబట్టి అదే మార్క్ చేసినాను, ఎందుకంటే ఫిట్టింగ్ బాగుంటది కాబట్టి. ఓకే, మనం చేసేదల్లా ముందు భాగంలో కూడా 3 పాయింట్స్ మనకు చాలా యూజ్ అవుతుంది. ఈ షోల్డరు ఫీట్ అయితే మనకు ఆల్రెడీ బ్యాక్ పార్ట్ తోటి వచ్చింది. ఇక్కడ వచ్చే ఒక పాయింట్ ఏంటంటే మనం లోతు తీయడంలా, ఈ లోతు తీయడంలో ప్రతి basics high neck problem, high neck వచ్చిన దానికి ప్రతి దానికి ఇక్కడ ప్రాబ్లం వస్తుంది మనకు. ఈ ప్రాబ్లమ్స్ ఇక్కడ మనం ఉన్నదానికంటే 1 ఇంచ్ ఎక్కువ తీయాలి.
ఈ పార్ట్లో మనకు ముడత వస్తుంది. ఈ ముడత ఎందుకు వస్తుందో చాలా మందికి తెలియదు. మనం ఎప్పుడు కానీ చంక లోత్ అనేది వచ్చిన బేసిక్స్ కంటే హై నెక్కి లోపలికి వెళ్ళిపోవాలి. లోపలికి లైన్ లాగా చేసి 1 ఇంచు మినిమం, బ్యాక్ కట్ చేసుకుంటప్పుడు హాఫ్ ఇంచు చేస్తే ఇక్కడ 1 ఇంచు వేయండి. చేసి ఆ లైన్ బేస్ చేసుకొని రౌండ్గా డ్రా చేయాలి. కంపల్సరీ ఇది పాటియాలి. ఇది లేకపోతే మన హైనెక్ దగ్గర ఫోల్డింగ్స్ ముడతలు అన్నీ వస్తాయి. ఇది ఒక్కటే పాయింట్ ద్వారా మన హైనెక్ అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే మన ముక్స్ పట్టి కాజాపట్టి దగ్గర ఈ ఇదాని దగ్గర మనకు నార్మల్గా ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ తగ్గియకున్నా సరే కానీ ఇక్కడ పావించు తగ్గించి ఇక్కడ హాఫ్ ఇంచ్ మాత్రం తగ్గియాలండి. ఎందుకంటే మనకి ఉక్సు పట్టి అనేది బోట్ నెక్ లెవెల్ పెరుగుతుంది కాబట్టి నెక్ లెవెల్ మనకి ఇక్కడ పెద్దగా అయిపోయి లూజ్ వచ్చేస్తుంది. ఈ లూజ్ రావడం వల్ల మనకు బ్లౌజ్ అనేది కుదరదు ఇక్కడ. అందుకే ఇది ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గియండి. తగ్గించి క్రాస్ పట్లకు కలిపేసుకోండి. ఫస్ట్ పాయింట్, ఇది సెకండ్ పాయింట్ అనుకో. ఈ రెండు పాయింట్స్ కుదిరితే ముందు భాగం చాలా బాగా కుదురుతుంది. మళ్ళీ ఇవైతే మనం సేమ్ అన్నిట్లాగానే ఉక్స్ పట్టి మెజర్మెంట్ చేసుకొని క్రాస్ పట్టి చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ లెంత్ ఈ భాగానికి 4.5 ఇంచెస్ ఉంది. అందరు చాలా మందికి చెప్తాను కదా ఇది 4 ఇంచెస్ ఉంటుందని, కానీ ఇది 4.5 ఇంచెస్ ఉంది. ఇది 4.5 పెట్టేసుకొని మనకు నార్మల్గా అయితే అందరికి 4 ఇంచెస్ ఉంటుంది. ఇది 4.5 ఉంది. ఇక్కడ ఉక్సు పట్టి నుంచి మన ఈ పాయింట్ వరకు ఇది 4.5 ఉంది. చాలా మందికి 4 ఇంచెస్ ఉంటుంది. తర్వాత ఈ బేసిక్స్ అయితే ఇది 3.5 డాటు. దీన్ని బట్టి మనము ఇది మెయిన్ చేసుకొని ఈ రెండు డాట్స్ కూడా మనం ఇలా డ్రా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ముందు భాగం కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను అర్థం కాదుంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ మనం చేతులు కట్ చేసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ కట్ చేసుకునే విధానము. మనం ఎల్బో హ్యాండ్స్ వచ్చేసరికి చాలా మంది డౌట్ వస్తుంది కదా. ఇదిగోండి, హైట్ వచ్చేసి 12 ఇంచెస్ హైట్కి 3.5 ఆర్మ్ డౌన్ తీసుకోండి. ఆర్మ్ డౌన్ తీసుకొని 3.5 తీసుకోవడం వల్ల మనకి ఆర్మ్ లూజు కరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఈ లూజును 3 బేస్ చేసుకొని మనము ఇది 11 ఇంచెస్ ఇది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది హ్యాండ్స్ కట్ చేసుకుంటప్పుడు అందరూ హ్యాండ్ డౌన్ వచ్చేసి మనము బాగా ఇబ్బంది పడుతుంటారు కదా, దానికోసం ఈ చిన్న వీడియో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకా.